Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందాము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఎవరికి దీవెనలు మెండుగా కలుగుతాయంటే నమ్మకమైన వానికి. మనం నమ్మకమైన వారముగా ఉంటున్నామో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవడం దేవుడు ఈ శ్రేష్టమైన వాక్యాన్ని అనుగ్రహించారు. దేవుని నుండి మెండైన దీవెనలు మనం పొందుకోవాలంటే నమ్మకమైన వారముగా మనం ఉండాలి. మన కుటుంబంలో, మన సంఘంలో, మనం నివసిస్తున్న సమాజంలో నమ్మకమైన వారముగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు మెండైన దీవెనలు మనకు అనుగ్రహిస్తారు. కనుక నమ్మకమైన వారుగా ఉంటూ దేవుడు కలుగు చేసే ఆ మెండైన దీవెనలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మెండైన దీవెనలు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కుమ్మరింప చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. నమ్మకంగా జీవిస్తూ నీకు నమ్మకమైన బిడ్డలుగా, నిన్ను అనుసరించి జీవించే బిడ్డలుగా ఉంటూ నీ ద్వారా ఆ మెండైన దీవెనలు పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మన తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.